హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి పండుగ అంటేనే ఎంతో సంబరంగా ఉంటుంది, ఎంతో సంబరంగా చేసుకుంటారు. సంక్రాంతి పండుగకి మా ఊర్లో ఎట్లా చేస్తారనేది నేను వీడియో తీసేటప్పుడు మీకు చెప్తా ఉంటాను. అయితే ఈరోజు మనము బెల్లపన్నం వండుకుందామండి. బెల్లపన్నాన్ని పరమాన్నం అంటారు, పాలన్నం అంటారు. నేనైతే బెల్లపన్నం అంటాను. అదే ఎట్లా చేసుకోవాలో ఏంటో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. ఇదిగోండి బియ్యం, కొత్త బియ్యం తీసుకున్నానండి. చూడండి, కొత్త బియ్యం సంక్రాంతికి కొత్త బియ్యం వడ్లు దంచుకొని ఈ బియ్యంతో అన్నం వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. బియ్యం ఒక కప్పు తీసుకున్నాను, అర కేజీ బెల్లం తీసుకున్నాను. అయితే కొంచెం ఒక 50 గ్రాములకి కందిపప్పు, ఒక 50 గ్రాములకి పెసరపప్పు, యాలుక్కాయలు, తర్వాత కిస్మిస్లు కొంచెం తీసుకున్నాను, కొబ్బరి, జీడిపప్పు ఒక 100 గ్రాములు తీసుకున్నాను, పాలు 1 లీటరు, తర్వాత నెయ్యి కావాల్సినంత తీసుకుంటానండి. వీటితో చాలా సూపర్గా వచ్చిద్దండి పరమాన్నం అనేది. అయితే ఈ సంక్రాంతికి చక్కగా ఇంటి నిండా ధాన్యము, చాలల్లో పండ్లు, అసలు వాకిట్లో కల్లాపులు చల్లుకోవడం, చాలా చాలా ముగ్గులు వేసుకోవడం ఎంత అందంగా ఉంటుందోనండి. ఇవన్నీ మా ఊర్లో ఏం జరుగుతాయి అనేది నేను చెప్తాను. అయితే వీటిని ముందుగా మనము ఈ జీడిపప్పు ఇవన్నీ వేపుకుందాము. స్టవ్ వెలిగించుకుందామండి. బాండీ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకుంటున్నా, ఒక స్పూను నెయ్యి కాగిందండి. జీడిపప్పు వేసేసుకుందాం. ముందు జీడిపప్పు వేయించుకుందామండి చక్కగా. జీడిపప్పు కిస్మిస్ వేగిపోయినాయండి. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాం. కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. దీన్ని కూడా చక్కగా వేయించుకుందాం. కొబ్బరి కూడా వేగిపోయిందండి. ఇప్పుడు కొబ్బరి కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. కందిపప్పు శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. కందిపప్పు కూడా వేయించుకుందాం.
కందిపప్పు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఒకసారి ఇట్లాంటిది తీసుకొని బియ్యం ఇందులో పోసేసుకున్నానండి. ఇప్పుడు పెసరపప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఎందుకంటే పెసరపప్పు మనం అంతకు ముందే నేను వీడియోలో చూపించాను, అది ఎట్లా చేసుకోవాలి, శుభ్రంగా వేపుకోవడం, విసురుకోవడం అవన్నీ నేను. అయితే ఇది నాకు ఇంట్లో పెసరపప్పే. ఈ పెసరపప్పు కూడా ఇందులో వేసేసుకొని శుభ్రంగా కడుక్కుందాం. పెసరపప్పు బియ్యం చక్కగా కడుక్కున్నామండి. ఇప్పుడు కందిపప్పు కూడాను ముందుగానే కడుక్కొని మనం నేతిలో వేయించుకుందాము. అది కూడా వేసేస్తున్నా. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకుందామండి. ఒక కప్పు తీసుకున్నాను కదా, 4-5 కప్పుల వరకు వాటర్ పోసేసుకోవచ్చు. అయితే నేను సగము లీటరు పాలు తీసుకున్నాను, అర లీటర్ వరకు పాలు తీసుకుంటున్నా, పాలు పోసేసుకుంటున్నా. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. మూత పెట్టుకొని చక్కగా ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. 10 నిమిషాలు అవుతుందండి. బెల్లపన్నం ఎంతవరకు ఉడికిందో చూద్దాం. ఓకేనండి, చక్కగా ఉడుకుతుంది చూడండి, మెత్తగా అవుతుందండి. ఇంకొక 5 నిమిషాలు ఉడకనిద్దాము. నిమిషాలు అవుతుందండి. ఒకసారి చూసుకొని ఎంతవరకు ఉడుకుందో అన్నము. తర్వాత ఇప్పుడు మనము బెల్లం వేసేసుకుందాం. ఇదిగోనండి, చక్కగా ఉడికిపోయింది. అసలు ఎంత మెత్తగా ఉడికిందో చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం బెల్లం వేసేసుకుందాం. బెల్లాన్ని ఇట్లా మెత్తగా నలగొట్టుకున్నానండి. ఇది అర కేజీ బెల్లం కదా, నేను కొంచెం ఉంచి మిగతాదంతా వేసాను. ఒకవేళ సరిపోకపోతే ఇది కూడా వేసేస్తా.
ఇదిగోండి, అన్నము చక్కగా ఉడికిపోయింది, బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు నేను కొంచెం పాలు పోసుకుంటాను. ఇందాక మనం అర లీటర్ పోసాను, ఇప్పుడు ఒక పావు లీటర్ పాలు పోసుకుందాం. ఇట్లా పాలతో ఉడికితే కనుక చాలా టేస్ట్గా ఉంటుంది. బెల్లం కూడా నాకు సరిపోయిందండి, ఇంక బెల్లం వేయాల్సిన అవసరం అయితే లేదు. దీన్ని చక్కగా బాగా ఒక్క 5 నిమిషాలు ఉడకనిద్దాము మూత పెట్టేసుకొని. పాలు పోసుకొని ఒక 5 నిమిషాలు అవుతుందండి. ఎంతవరకు అయ్యిందో చూద్దాం. చక్కగా ఉడికిందండి. చూడండి, కొత్త బియ్యంతో బెల్లపన్నం, ఇదే పాలన్నం అంటారు, pongalannam అంటారు. చాలా బాగా ఉడికింది. ఇప్పుడు మనము అన్నీ వేసేసుకుందామండి. కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి కూడా వేసేద్దామండి. ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము.
అమ్మా దాచిపెట్టుకున్నా దీంట్లో.
ఓకేనండి, ఒకసారి అంతా తిప్పేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కమ్మని వాసన వస్తుందండి నెయ్యి పోసేసరికి. ఇంకా స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి, ముద్దపప్పు చక్కగా బెల్లపన్నం రెడీ అయిపోయిందండి. ఇందులోకి ముద్దపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. అన్నంలో నెయ్యి వేసాను. ఇట్లా వేసుకొని తిన్నా చాలా సూపర్గా ఉంటుందండి. చాలా బాగుందండి అసలు. ఇది కొత్త బియ్యం కదండి, కొత్త బియ్యంతో బెల్లపన్నం చేసుకున్నాము. చూడండి, ముద్ద ముద్దగా జిగురు జిగురుగా ఉంటుందండి కొత్త బియ్యం అయితే. చాలా సూపర్గా ఉంది.
ముద్దపప్పు అదిరిపోయింది. చింతలు పట్టు, కొంచెం కొంచెం పట్టునా? నేను పెడతాను, నేను పెడతాను పట్టు, నేను పెడతాను పట్టురా.
పట్టుకొని
వద్దులే, అద్దుగా నువ్వు పట్టు, నువ్వు అడ్డంలే, నువ్వు పట్టురా.
ఫోటో.
చాలా బాగుందండి అసలు ముద్దపప్పు, నెయ్యి, బెల్లపన్నం, పాలన్నం అని కూడా అంటారు. సూపర్గా ఉంది. ఎప్పుడైనా సరే మీరు కూడా ఇలా చేసుకొని తినండి. మన వీడియో ఎంతవరకు చూసినందుకు thanks అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.